మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదే రకంగా పక్కనున్న గంట సింబల్ని నొక్కి మన వీడియోస్ని లైక్ చేయండి. మరి అదే రకంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసి మన MM Thoughts ఛానల్ని మన ప్రోత్సహించవలసింది కోరుతున్నాం. మీరు లైక్ చేయటం వలన మీ వీడియో మా ఈ వీడియో ఇంకా వైరల్ అవుతుంది, ఇంకెక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయవలసిందిగా కోరుతూ, హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ MM Thoughts ఛానల్ ద్వారా. మరి మనం ప్రస్తుతం పోలవరం నియోజకవర్గంలో మండలాల వారీగా ఏ గ్రామంలో ఏ పార్టీకి ఎంత మెజారిటీ వచ్చిందనేది మిత్రుల కోరిక మేరకు మరి వీడియోలు చేయడం జరిగింది. కుక్కునూరు నుంచి స్టార్ట్ చేసి మొత్తం ఏడు మండలాలు, ఈ ఏడు మండలాల్లో కూడా ఎవరికి ఎంత వచ్చిందనేది మనం తెలుసుకుంటూ వచ్చాం. నాలుగు మండలాల్లో ysrcp మెజార్టీ, మూడు మండలాల్లో Jana Sena మెజార్టీ రావటం జరిగింది. మరి మనం ఈ పూట మనం ఈ వీడియోలో చెప్పుకునేది koyyalagudem మండలం నుంచి చెప్పుకుంటున్నాం. మరి కౌంటింగ్లో కూడా ఫస్ట్ కుక్కునూరు మండలం నుంచి ఒకటో బూత్ కాడ నుంచి స్టార్ట్ చేస్తే కుక్కునూరు, ఏలేరుపాడు, టీ నర్సాపురం, జీలిగిమిల్లి, బుట్టాయిగూడెం, తర్వాత koyyalagudem మండలం. బుట్టాయిగూడెం మండలం వచ్చేసరికి దాదాపుగా Jana Sena ysrcp అని హోరాహోరీగా మరి నువ్వా నేను అన్నట్టుగా ప్రతి రౌండ్లో కూడా మెజార్టీ అటు ఇటు అటు ఇటు దోబూచులాడుకుంటూ వచ్చింది. మరి koyyalagudem మండలం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మరి koyyalagudem మండలంలో ప్రతి గ్రామం నుంచి కూడా మరి Jana Sena మంచి మెజార్టీతోటి విజయం సాధించడం జరిగింది. koyyalagudem మండలంలో మరి కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండటం, ఒక రెండు మూడు గ్రామాల్లో కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం ఉండటం, మరి ఇద్దరు కూడా మరి కొన్ని మండలాల్లో కాకుండా ఇక్కడ కోఆర్డినేషన్ చేసుకున్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది పర్ఫెక్ట్గా జరగటం వలన మరి koyyalagudem మండలంలో మంచి మెజార్టీ సాధించగలిగింది Jana Sena పార్టీ. ఇక్కడ ysrcp కూడా మంచి మంచి నాయకులు ఉన్నా కానీ మరి రాష్ట్రమంతా వీచిన గాలి పోలవరం నియోజకవర్గంలో మనం నిజం చెప్పాలంటే ఒక్క koyyalagudem మండలంలోనే ఆ గాలి ఉంది, మిగతా ఆరు మండలాల్లో అంతంత మాత్రంగానే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. koyyalagudem మండలంలో వేదాంతపురం గ్రామ పంచాయతీలో Jana Sena పార్టీకి మూడు తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు ysrcpకి, ఐదు వందల తొంభై రెండు ఓట్లు, ఇక్కడ మూడు వందల అరవై ఏడు ఓట్లు జనసేన మెజార్టీ రావడం జరిగింది. సరిపల్లి పంచాయతీ, ఇక్కడ దీంట్లో ధర్మారావుపేట, ఇంక ఉన్నాయి రెండు మూడు విలేజెస్ ఎన్ని కలిపి సరిపల్లి పంచాయతీ. ఇక్కడ ఒక వెయ్యి ఐదు వందల మూడు ఓట్లు జనసేనకి, ఒక వెయ్యి రెండు వందల డెబ్బై మూడు ఓట్లు ysrcpకి, రెండు వందల ముప్పై ఓట్లు జనసేనకి మెజార్టీ రావడం జరిగింది. కన్నాపురం, ఈ కన్నాపురం గ్రామంలో మరి ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా రెండు ఎంపీటీసీలు కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవటం జరిగింది. ఒక ఎంపీటీసీ మరి ఎప్పటి నుంచో సీనియర్ మోస్ట్ ఉన్న బాజీ గారు గెలవటం, మరి అదే రకంగా మన వరవర్తి విద్యాసాగర్ గారు, ఇటువంటి నాయకులు అక్కడ ఉండటం వల్ల కూడా కన్నాపురంలో మంచి మెజార్టీ వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక్కడ రెండు వేల ఎనభై ఎనిమిది ఓట్లు జనసేనకి, ysrcpకి ఒక వెయ్యి మూడు వందల నలభై రెండు ఓట్లు, ఏడు వందల నలభై ఆరు ఓట్లు భారీ మెజార్టీ జనసేన కన్నాపురం పంచాయతీ నుంచి రావటం జరిగింది. మంగపతిదేవపేట, ఇక్కడ తొమ్మిది వందల ఇరవై మూడు ఓట్లు జనసేనకి, ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు ysrcpకి, మూడు వందల యాభై నాలుగు ఓట్లు జనసేన మెజార్టీ రావటం జరిగింది. దిప్పేలపాడు, ఇక్కడ కూడా మరి కమ్మ సామాజిక వర్గం వారి ఆధిపత్యం ఎక్కువ అయినా కానీ వారు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేశారంటే ఇక్కడ మెజార్టీ మనం ఉదాహరణగా మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఐదు ఓట్లు జనసేనకి, ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు ysrcpకి, మూడు వందల డెబ్బై ఒక్క ఓటు జనసేనకి భారీ మెజార్టీ దెప్పేలపాడు వచ్చిందని చెప్పుకోవాలి. రామంజపురం, ఇక్కడ తొమ్మిది వందల అరవై ఓట్లు జనసేనకు వచ్చినాయి. ఇక్కడ పరిమి రాంబాబు గారిని చెప్పేసి మరి తెలుగుదేశం పార్టీలో ఈయన కూడా ఒక ముఖ్య నాయకులు, మరి ఈయన కూడా రామంజపురానికి చెందిన వ్యక్తి. ఇక్కడ తొమ్మిది వందల అరవై ఓట్లు జనసేనకి, ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు ysrcpకి, నూట డెబ్బై ఒక్క ఓటు జనసేనకి మెజార్టీ రావటం జరిగింది. నరసనపాలెం నాలుగు వందల ఎనభై ఏడు ఓట్లు జనసేన, నాలుగు వందల ముప్పై మూడు ఓట్లు వైఎస్ఆర్, యాభై నాలుగు ఓట్లు జనసేన మెజార్టీ రావటం జరిగింది. సీతంపేట ఏడు వందల తొంభై ఒక్క ఓటు జనసేనకి, ఐదు వందల పదిహేను ఓట్లు వైఎస్ఆర్కి, రెండు వందల డెబ్బై రెండు ఓట్లు జనసేన మెజార్టీ రావటం జరిగింది. బైనగూడెం తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ నరేష్ గారు, ఎక్స్ఏఎంసీ చైర్మన్ మరి పారేపల్లి రామారావు గారు, పారేపల్లి సత్యాన్న గారు, మరి రకంగా అక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక టీము, మరి అదే రకంగా దివంగతులు మరి పోతన శేషు గారు, మరి పోతన తాతారావు గారు ఇక్కడ ysrcpకి ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ ఈ పంచాయతీలో కనుక మనం చూసుకుంటే రెండు వేల ఐదు వందల ఇరవై ఓట్లు జనసేనకి, ఒక వెయ్యి ఐదు వందల యాభై ఎనిమిది ఓట్లు ysrcpకి, జనసేన మెజార్టీ తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు భారీ మెజార్టీ జనసేన పార్టీకి బైనగూడెం పంచాయతీ నుంచి రావటం జరిగింది. koyyalagudem మండలం, koyyalagudem పంచాయతీ, ఈ koyyalagudem పంచాయతీలో మరి తెలుగుదేశం పార్టీకి మరి మేఘలాదేవ్ గారు, మరి అదే రకంగా పట్టణ అధ్యక్షులు మరి మదనం వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న అక్కడ బాజీ గారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి koyyalagudem మండలంలో మంచి ఫస్ట్ నుంచి కూడా koyyalagudem మండలం తెలుగుదేశం పార్టీకి మొగ్గు, koyyalagudem పంచాయతీ బాగా మొగ్గు. మటువంటిది ఇక్కడ కొయ్యలగూడెంలో ఐదు వేల రెండు వందల పంతొమ్మిది ఓట్లు జనసేనకి, రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓటు ysrcp కి. ఇక్కడ భారీ మెజార్టీ జనసేనకి రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఓట్లు భారీ మెజార్టీని Jana Sena koyyalagudem పంచాయతీ నుంచి వచ్చింది. ఇది అన్యోన్యమైన మెజార్టీగా మనం చెప్పుకోవాలి. మరి రకంగా బోడిగూడెం, ఇది అంకాగూడెం పంచాయతీ అని కూడా అంటారు. ఇక్కడ జనసేనకి ఒక వెయ్యి ఆరు వందల యాభై ఎనిమిది ఓట్లు, మరి ysrcp కి ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు ఓట్లు, మూడు వందల అరవై ఐదు ఓట్లు జనసేనకి రావటం జరిగింది. అదే రకంగా గౌరవరం పంచాయతీలో జనసేనకి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్లు, ysrcp కి ఏడు వందల నలభై రెండు ఓట్లు, రెండు వందల నలభై ఓట్లు Jana Sena మెజార్టీ రావటం జరిగింది. గౌరవరం పంచాయతీలో పోలింగ్ బూత్ నెంబరు రెండు వందల ముప్పై ఒకటి ఈ ఈవీఎం మరి సాంకేతిక కారణాల వల్ల తెరుచుకోలేదు కాబట్టి ఈ బూత్ని లెక్కించలేదు. ఇక్కడ ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. ఇవి కూడా వచ్చుంటమైతే ఈ జనసేనకి మరి గౌరవరం పంచాయతీలో ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చి ఉండొచ్చు, లేదా ysrcp కి వస్తే మెజార్టీ తగ్గి ఉండొచ్చు అని చెప్పేసి మనం అనుకోవాలి. పొంగుటూరు పంచాయతీ, మరి ఇక్కడ తెలుగుదేశం నాయకులు కన్యాగూడెం చెందిన అంతకుముందు మండల పార్టీ ఇన్ఛార్జిగా కూడా అధ్యక్షుడు చేస్తున్నారు నిమ్మగడ్డ రవీంద్ర గారు. మరి పొంగుటూరు పంచాయతీకి అంతకుముందు మరి తెలుగుదేశం నాయకులు కూడా అక్కడ సర్పంచ్గా చేసిన వ్యక్తులు వీళ్ళందరూ ఉన్నారు. దాని మీద పొంగుటూరుకు వచ్చేసి ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఏడు ఓట్లు జనసేనకి, ysrcp కి ఒక వెయ్యి పన్నెండు ఓట్లు. ఇక్కడ కూడా భారీ మెజార్టీ జనసేనకి ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్లు మెజార్టీ రావటం జరిగింది. ఎర్రంపేట, ఇక్కడ రెండు వేల ముప్పై ఆరు ఓట్లు జనసేనకి, మరి ysrcp కి ఒక వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు. ఇక్కడ కూడా మెజార్టీ ఆరు వందల నలభై ఏడు ఓట్లు రావటం జరిగింది. ఎర్రంపేటలో కూడా కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం ఉంది. ఇక్కడ కూడా కలిసి చేసుకోవటం వలన ఆరు వందల నలభై ఏడు ఓట్లు భారీ మెజార్టీ వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. రాజవరం, రాజవరంలో జనసేనకి రెండు వేల నూట అరవై రెండు ఓట్లు, ysrcp కి తొమ్మిది వందల యాభై ఏడు ఓట్లు. ఇక్కడ Jana Sena మెజార్టీ ఒక వెయ్యి రెండు వందల ఐదు ఓట్లు. రాజవరం వాస్తవం చెప్పుకోవాలంటే ఇది ysrcp కి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కొంచెం అనుకూలమైన గ్రామం ఇది. కానీ ఈసారి జనసేనకు రావటం రాజవరం గ్రామంలో ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉండటం వలన మరి వాళ్ళంతా కూడా మరి జనసేనకి ఓటు వేయటం వలన పన్నెండు ఒక వెయ్యి రెండు వందల ఐదు ఓట్లు మెజార్టీ వచ్చింది. రాజవరంలోనే పోలింగ్ బూత్ నెంబరు రెండు వందల నలభై రెండు బూత్ ఈ ఈవీఎం కూడా సాంకేతిక కారణాల వల్ల ఓపెన్ అవ్వాల.
ఈ బూత్లో వచ్చేసి ఒక వెయ్యి రెండు వందల ఇరవై నాలుగు ఓట్లు ఉన్నాయి. మరి ఇవి కూడా లెక్కించుంటమైతే మరి రాజవరంలో ఈ మన ఒక వెయ్యి రెండు వందల ఐదు ఓట్లకి దాదాపుగా పన్నెండు వందల ఇరవై నాలుగు ఓట్లు లెక్కించబడాల. అవి కూడా వచ్చి ఉండటమైతే ఇక్కడ కూడా మరి గాలి లెక్కేసుకుంటే జ జనసేనకి ఇంకా మెజార్టీ భారీగా వచ్చి ఉండొచ్చు. కుంట్లగూడెం ఇక్కడ మూడు వందల అరవై ఒక్క ఓట్లు జనసేనకి, రెండు వందల డెబ్బై ఒక్క ఓటు వైఎస్ఆర్కి, తొంభై ఓట్లు జనసేనకి మెజార్టీ రావడం జరిగింది. అచ్యుతాపురం ఒక వెయ్యి పదకొండు ఓట్లు జనసేనకి, ఆరు వందల తొంభై ఒక్క ఓటు వైఎస్ఆర్సీపీకి, మూడు వందల ఇరవై ఓట్లు జనసేన మెజార్టీ రావడం జరిగింది. చొప్పరామనగూడెం ఇది కొత్తగా ఏర్పడిన పంచాయతీ ఇది. ఇక్కడ ఐదు వందల ఎనభై ఓట్లు జనసేనకి, నాలుగు వందల అరవై ఆరు ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావటం, నూట పద్నాలుగు ఓట్లు జనసేన మెజార్టీ రావటం జరిగింది. మొత్తం పద్దెనిమిది పంచాయతీలు కూడా ఎక్కడా కూడా ysrcp మెజార్టీ రాకుండా మొత్తం అంతా కూడా జనసేన మెజార్టీ రావటం జరిగింది. మొత్తం మండలం లెక్కేసుకుంటే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు జనసేనకి, పదిహేడు వేల ఎనిమిది వందల యాభై ఒక్క ఓటు వైఎస్ఆర్సీపీకి, మన మెజార్టీ పదివేల ఇరవై ఎనిమిది ఓట్లు జనసేనకి. మరి భారీ మెజార్టీ ఈ మండలం నుంచి వచ్చి పోలవరం నియోజకవర్గంలో జనసేన నెగ్గటానికి మెయిన్ కారణం koyyalagudem మండలం ఈ పద్దెనిమిది పంచాయతీలు అని చెప్పేసి మరి చెప్పుకోవాలి. ఇది వాస్తవం. ఇది మరి టీనాసపనంలో కొంత, పోలవరంలో చాలా అత్యల్పం, అది రెండు వందల చిల్లర ఓట్లు. మరి ఇంత పదివేల ఇరవై ఎనిమిది ఓట్లు మరి భారీ మెజార్టీ ఇచ్చిన కొయ్యలగూడానికి మరి జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మరి రుణపడి ఉండాలి. ఎందుకంటే కొయ్యలగూడెంలో భారీ మెజార్టీ రావటం వల్లనే ఆయన విజయం సాధ్యమైంది అనేది తేటతెల్లం. మరి ఏడు మండలాల నుంచి మనం మొత్తం సేకరించి ఎవరికి ఏ పంచాయతీలో ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది మన MM thoughts ఛానల్ ద్వారా మనం చెప్పడం జరిగింది.